ఇదే అన్నమాట. దాన్ని చూసి కొన్నానమాట. నా కనబడుతుందా? వదిలితే పగిలిపోతుంది, అందుకోసం అందుకనే ఒకటే ఉంది. దీని జోడి పాపం చనిపోయింది. మన భాషలో చెప్పాలంటే వుడెన్ గరెటలు. ఇవి కొంచెం వేస్ట్. నేనేదో పెద్దగా కేకులు చేసేయంలాగా బ్లెండర్ అన్ని కొనేసాను. స్టిక్కర్ కూడా వేస్ట్ అయిపోతుంది. అలా పోతుంది. సడన్గా వచ్చేది లేదు, పాడు లేదు ఒక్కొక్కసారి పేర్లు. అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా Meesho haul, Meesho haul, Meesho haul ఇవే నడుస్తుంది కదా. Meesho Products కొనచ్చు, కాకపోతే అది ఎలా మనకి వర్క్ అవుతుందా లేదా అన్నది ఈ వీడియోలో చూద్దాము. మీరు మీషో ప్రోడక్ట్ కొనాలి అని అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి ఆ తర్వాత మీషో ప్రోడక్ట్ కొనండి. మీకు యూస్ఫుల్ అయ్యే చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఇందులో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే నేను ఫస్ట్ కొనిన ప్రోడక్ట్ ఏదంటే ఇవే అన్నమాట. ఇవి తెలుస్తుందా? ఇదే అన్నమాట. ఇవి ఫేషియల్ హెయిర్ రిమూవర్. ఇవి నేను యూట్యూబ్లో ఎవరో రివ్యూ ఇస్తేనే దాన్ని చూసి కొన్నానమాట. నాకు ఫేషియల్ హెయిర్ చాలానే ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది బయట వెళ్ళాలంటే ఈ ఫేషియల్ హెయిర్ పెట్టుకొని. అందుకోసం దీన్నైతే నేను కొన్నాను. కాకపోతే ఇది ఇప్పటికి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. లైట్ కూడా వెలుగుతుంది కదా, ఇలా వర్క్ అవుతుంది అనమాట. ఇది యూస్ చేయడం వల్ల మనకి ఎలా ఉంటుందంటే లైక్ ట్రిమ్మర్ మరి ట్రిమ్మర్ యూస్ చేస్తే ఎలా ఉంటుందో మన ఫేస్లో అలానే ఉంటుందన్నమాట. ఇది రీగ్రోత్ అయ్యేటప్పుడు, హెయిర్ రీగ్రోత్ అయ్యేటప్పుడు మన స్కిన్ చాలా డ్యామేజ్ చేసేస్తుంది. చాలా రఫ్గా హెయిర్ రీగ్రోత్ అవుతుంది, అలాగే చాలా పింపుల్స్ వచ్చేస్తుంది. రఫ్గా హెయిర్ గ్రోత్ అయ్యేటప్పటికి మనకి చాలా పింపుల్స్ అలా వస్తూ ఉంటుంది కదా, అలా అన్నమాట. మనకి ఈ ఫేషియల్ హెయిర్ ఇలా రిమూవ్ చేసినప్పుడు నెక్స్ట్ డేనే మనకి రీగ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయినప్పుడు మనకి ఇలా టచ్ చేస్తే బాయ్స్ని టచ్ చేసినప్పుడు ఎలా ఫీల్ అవుతుందో అలానే ఫీల్ అవుతుంది ఇలా టచ్ చేసినప్పుడు. సో నా ఒపీనియన్ ఏంటంటే ఇవి కొనకండి. ఎవరు మంచి రిజల్ట్ వస్తుంది, ఇవి కొనడం వల్ల చాలా స్మూత్గా ఉంది స్కిన్ అని అనడం నిజమే. కాకపోతే ఆ టైంకి మాత్రమే ఇలా యూజ్ చేసిన కాసేపటికి చాలా స్మూత్గా ఉంటుంది. అప్పర్ లిప్ అయినా చిన్నైనా చాలా స్మూత్ ఉంటుంది. నెక్స్ట్ డేనే మనకి చాలా రఫ్గా మారిపోతుంది, అలాగే ఫేస్ ఫుల్ పింపుల్స్ వచ్చేస్తుంది. అందుకనేసి ఇదైతే కొనకండి. ఇవి not use అనే చెప్తాను. వీడియో స్టార్ట్ చేసిన వెంటనే Meesho Products యూస్ లేదు అని చెప్పేసానని స్కిప్ చేసేకండి. ఇంకా చాలా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. మీలో ఎవరైనా ఈ ప్రోడక్ట్ యూస్ చేసి లేదు ఈమె చెప్పేది అబద్ధం, నాకు చాలా బాగుంది స్కిన్ అని అనిపిస్తే తప్పకుండా మీరు కమెంట్లో తెలపండి. నా స్కిన్కి అయితే ఇది అస్సలు సెట్ అవ్వలేదు, చాలా రఫ్గా రీగ్రోత్ అవడంతో దీన్ని నేను పక్కన పెట్టేశాను. ఎందుకో నేను రిటర్న్ ఇవ్వాలని కూడా అనుకోలేదు. ఇప్పటికి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. దీనికి ఛార్జింగ్ కేబుల్ దీనికి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు. దీనికి ఛార్జింగ్ కేబుల్ ప్లస్ బ్రష్ ఇచ్చారు. ఇవి ఇలా రిమూవ్ చేసి, దీన్ని ఇలా రిమూవ్ చేసి క్లీన్ చేయడానికి బ్రష్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఎక్కడో పెట్టాను. చాలా బాగానే వర్క్ అవుతుంది. కాకపోతే నా ఫేస్కి వర్క్ అవ్వలేదు. చాలామందికి కూడా అలానే ఉండొచ్చు అని నేను అనుకుంటాను. రీగ్రోత్ అయ్యేటప్పుడు మాత్రం చాలా రఫ్గా వస్తుంది. సో దీన్ని యూస్ చేయడం వల్ల మన స్కిన్ పాడైపోతుంది. సో దీన్ని అయితే యూస్ చేయకండి. ఇవి నాకు 272 రూపీస్కి వచ్చిందనమాట. నేను కొన్నప్పుడు 272 రూపీస్. ఓకేనా? నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. పిజ్జా కట్టర్ కొన్నాను. ఇవి నాకు 90 రూపీస్కి వచ్చింది. ఫస్ట్ నేను ప్లాస్టిక్లో సెలెక్ట్ చేసుకున్నాను. కాకపోతే నాకు మొత్తం స్టీల్ ఉండడమే ఇష్టం. నేను ఆల్రెడీ మీకు చెప్పుంటాను, ప్లాస్టిక్ చాలా వరకు నేను అవాయిడ్ చేస్తాను. సో అందుకనేసి స్టీల్లో అయితే కొన్నాను. చాలా షార్ప్గా ఉంది. 90 రూపీస్కి ఇది వర్త్ అనే అనిపించింది. నేనేం పిజ్జాలు అలా ఏం చేసేది లేదు, కానీ చపాతీ కట్ చేయడానికి అలా యూస్ చేస్తాను అనమాట. అదే కాకుండా బరోటా చేయడానికి అలాంటప్పుడు చాలా బాగా యూస్ అవుతుంది. నాకైతే ఇప్పుడు వెయిట్లెస్సే, వెయిట్ కూడా అంతగా ఏం ఉండవు. మీకు తెలుస్తుంది, సౌండ్ వింటుంది కదా, చాలా వెయిట్లెస్సే. ఇవి నాకు 90 రూపీస్కి పడింది. కాకపోతే ఇవి చాలా బాగా యూస్ అవుతుంది. పిజ్జాకు మాత్రమే కాదు, చపాతీ కట్ చేయడానికి, బరోటా కట్ చేయడానికి, పీస్ పీస్గా కట్ చేయడానికి చాలా బాగా యూస్ అవుతుంది. అలాగే బ్రెడ్ కట్ చేయడానికి అలాంటి దానికంతా నేను ఇది యూస్ చేసుకుంటూనే ఉన్నాను. ఇవైతే నాకు చాలా బాగా యూస్ అయింది. ఇవైతే కొనుక్కోవచ్చు అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ can ఎంత పడింది? నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ can. ఇవి దీనిది కాదు, నేను ఇలా క్లోజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇవి ఆయిల్ can, పక్కన స్క్రీన్ పైన ఇస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏది కొన్నాను అనేసి. ఇవైతే 2 వస్తుంది, భలే ఉంది అనుకున్నాను స్టార్టింగ్లో. ఆ తర్వాత దాంతోపాటు ఇలాంటి చిన్న చిన్న జార్లు ఇస్తారు. ఇలాంటి 2 ఆయిల్ can ఇస్తారు. ఇలాంటి చిన్న చిన్న మసాలా ఐటమ్ స్టోర్ చేసుకోవడానికి చిన్న చిన్న జార్లు అయితే 4 ఇస్తారనమాట. కనబడుతుందా? వదిలితే పగిలిపోతుంది, అందుకోసం ఇలాంటి జార్లు అయితే ఇస్తారు. ఇందులో పెద్దగా మనం స్టోర్ చేసుకోవడానికి ఏమీ ఉండవు. సాల్ట్ వేసుకున్నామనుకో, సాల్ట్ వేసుకోవడానికి ఇలాంటి హోల్స్ అయితే ఇచ్చారు. కాకపోతే సాల్ట్ వేసామనుకో 2 రోజులకు ఖాళీ అయిపోతుంది. అంటే మనం పైన మాత్రం చల్లుకుంటే ఒక వారానికి ఖాళీ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఫిల్ చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కష్టమైన పని. అందుకోసం నేను ఇలాంటి చెక్క, లవంగం అలాంటివి ఉంటుంది కదా మసాలా ఐటమ్స్, ఇవన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నాను. అవైతే కొన్నే పడుతుంది కదా, అందుకోసం అలాంటివి అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. అయిపోయి వచ్చేసింది, కాకపోతే మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇలాంటి చిన్న బాక్సే ఇస్తారు. నా చెయ్యి అంత కూడా లేవు చెప్పాలంటే, ఇంతే ఉంటుంది. ఇది నాకు 181 రూపీస్కి అయితే పడింది. గ్లాస్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది, ఉండేదేమో చాలా స్ట్రాంగ్ ఉంది. గ్లాస్ కాబట్టి 181 వర్త్ అనే నేను అనుకున్నాను. కానీ దీనికి ఇచ్చిన లిడ్ మాత్రం కొన్ని రోజులకి పాడైపోయింది.
ఇవి బాగుంది కదా. ఇంకొక లిడ్ వచ్చేసి కొన్ని రోజులకే పడిపోయింది. రెండు కదా చెప్పాను, ఇవైతే క్లోజ్ అయ్యేదే కాదు, ఊరికి అలా ఉంది అంతే. ఈ వీడియోలో మీకు క్లోజ్ అయినట్టు అనిపించవచ్చు కానీ ఇది ఊరికి అలా ఉంది. ఆ తర్వాత వాష్ చేయను, వాష్ చేయను, ఇలా అయిపోయింది అనమాట. చూస్తే మీకు తెలుస్తుంది, చాలా ఆయిల్ అలానే ఉండిపోయి అలా అయింది. నేను ఇవి తీసి పక్కన పెట్టేసి కిసాన్ జామ్ అలాంటి దానికి ఇస్తారు కదా క్యాప్లు, దీన్ని క్లోజ్ చేసి పెట్టుకుని ఇలా వాడుకుంటూ ఉన్నాను. ఇవైతే చాలా బాగుంది, కానీ లిడ్ మాత్రం నాకు నచ్చలేదు. సో అందుకనేసి ఇలా నేను క్లోజ్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. అలాగే ఇవి చాలా చిన్న జార్లు ఇవి కూడా, కానీ 181 రూపీస్కి బెస్ట్ అనే నేను అనుకుంటాను. ఇవైతే మంచి ప్రోడక్టే, కానీ నేను వాష్ చేసేటప్పుడు ఒకటి పగలగొట్టేశాను, అందుకని ఒకటే ఉంది. దీని జోడి పాపం చనిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వుడెన్ స్పూన్స్, వుడెన్ గెరెటలు. మన భాషలో చెప్పాలంటే వుడెన్ గెరెటలు. ఇన్ని గెరెట్లు కొన్నాను అనమాట. ఎన్ని 7 ఏమో ఇన్ని గెరెట్లు కొన్నాను. ఇన్ని ఒకే కాంబో, అందుకోసం ఇన్ని కొన్నాను, తనితనిగా అయితే కొనలేదు. ఇందులో నేను యూస్ చేసేది ఏది అంటే ఇదొక్కటే ఎక్కువగా యూస్ చేస్తాను. మనకి కలపడానికి చాలా ఈజీగా ఇదొకటి పనిచేస్తుంది. ఆ తర్వాత పప్పులు వేయించడానికి అలాంటి దానికి ఇది యూస్ అవుతుంది. ఇవి దోశలు తిప్పించడానికి అస్సలు యూస్ అవ్వదు, కాకపోతే మనం ఏదైనా కలబెట్టడానికైతే ఇవి బాగా యూస్ అవుతుంది. ఈ మూడు బాగా యూస్ అవుతుంది. ఇవి అప్పుడప్పుడు మాత్రమే యూస్ అవుతుంది. ఇక ఈ మూడు ఉంది చూడు, ఇవి అస్సలు యూస్ అవ్వదన్నమాట. నేను ఇందులో చెప్పేది బాగా వినుకోండి. ఈ 4 స్పూన్స్ బాగా యూస్ అవుతుంది, కాకపోతే ఈ మూడు ఊరికి అలా షోకి పెట్టుకోవాల్సిందే మనం. ఎందుకంటారా, ఇవి చాలా ఘనంగా ఉంది, మనకి కలబెట్టడానికి అస్సలు కుదరదు. మనం కలబెడుతూ ఉన్నా కూడా మనకి అస్సలు మిక్స్ అవ్వదనమాట. సో ఇది వేస్ట్. ఇవి కలబెట్టేటప్పుడు ఇలా సందులలో మొత్తం ఇరుక్కుపోతూ ఉంటుంది, దాన్ని ఇలా తడుతూ తడుతూ తడుతూనే ఉండాలి. సో ఇది కూడా కొంచెం వరకు యూస్ అవుతుంది, కానీ మొత్తం వరకు అయితే ఇది కూడా యూస్ అవ్వదు. ఇవి అస్సలు యూస్ అవ్వదు అనమాట, అస్సలు యూస్ అవ్వదు. ఈ గెరెట్ల కోసమే నేను తనిగా ఒక వీడియో అయితే చేయాలనుకున్నాను. ఈ వుడెన్ గెరెట్ల వల్ల కిచెన్లో మనకి టక్కు టుక్కు సౌండ్లు అయితే అస్సలు రావన్నమాట. స్మూత్గా మనం వంట చేసుకోవచ్చు. కొన్నిటిని మనం ఇలా తీసి సర్వ్ చేసుకోలేం అలాగనమాట. సర్వ్ చేసుకోవడానికి స్టీల్ గెరెట్లే యూస్ చేసుకోవాలి, వుడెన్ గెరెట్లు అయితే అస్సలు పనికిరాదు. ఇలా తీస్తుంటే మొత్తం పడిపోతూ ఉంటుంది, ఓకేనా. అందుకోసం ఇవి కూడా యూస్ అయ్యి మనకి. ఇవి నేను కొని 1 ఇయర్ పైన అవుతుంది. ఈ 4 గెరెట్లు నేను ఇంకా కూడా యూస్ చేస్తున్నాను, చాలా బాగా యూస్ అవుతుంది. ఈ 3 గెరెట్లు మాత్రం పక్కన పెట్టేశాను అన్నమాట. పెద్దగా యూసేజ్ లేదు కాబట్టి ఈ 3 గెరెట్లని పక్కన పెట్టేశాను. ఇది చూసారా ఎంతలా ఉందో, ఇంత మందంగా అంటే మనకి కలపడానికి అస్సలు వీలు కాదు. ఇలా స్మూత్గా ఉంటేనే, ఇలా తిన్నగా ఉంటేనే మనకి కలపడానికి ఈజీగా ఉంటుంది. సో ఇందులో కూడా ఇవి బెస్ట్, ఇవి కొంచెం వేస్ట్. కాకపోతే ఇది 151 రూపీస్కే తీసుకున్నాను కాబట్టి ఓకే, నాకైతే ఓకే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి బ్లెండర్. నేనేదో పెద్దగా కేకులు చేసేయంలాగా బ్లెండర్ అన్నీ కొనేసాను. కాకపోతే నాది కుకింగ్ ఛానల్ కదా ముందు, సో నాకు ఇవన్నీ యూసేజ్ ఉన్నిందనమాట. నేను కేకులు చేస్తా ఉన్నాను, అన్నిటికీ యూస్ అవుతాను కాబట్టి ఈ బ్లెండర్ చాలా బాగా యూస్ అవుతుందనమాట. దాంతోపాటు నాకు ఇవి రెండు ఇచ్చారు. కనబడుతుందా లేదా తెల్ల కనబడుతుందా? ఓకే, ఇవి ఇచ్చారు. ఆ తర్వాత దీన్నైతే నేను ఇంతవరకు యూస్ చేయలేదు. ఇది చపాతీ పిండి అలా కలుపుకోవడానికి యూస్ అవుతుందేమో, కేక్ అయితే అస్సలు యూస్ అవ్వదు. కేక్ బ్యాటర్ యూస్ చేయడానికి ఇవే మనకి యూస్ అవుతుంది బాగా. బ్లెండర్ కూడా వర్త్ అనే చెప్పాలి. నేను ఇది 372 రూపీస్, 375 రూపీస్ సంథింగ్ అంతే ఉంటుంది, అంతకే కొన్నాను అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది ఇవైతే. నేను కేకులన్నీ కూడా చేశాను, ఇప్పుడే టైం లేకుండా చేయడం లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి క్లిప్స్. ఈ క్లిప్స్ చెప్పాల్సిన అవసరం లేదు అని నేను అనుకున్నాను, కాకపోతే ఇవి చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. మనకి మసాలా ఐటమ్స్ ఓపెన్ చేసి పెట్టేస్తాం కదా, ఇలా అంగట్లో తెచ్చిన మసాలా ఐటమ్స్ని ఇలా ఓపెన్ చేసి పెట్టేసామనుకో, ఇందులో మనకి తెలియని జీవులన్నీ పోయి కాపురం చేస్తూ ఉంటుంది. అందుకోసం నేను ఇలాంటివి అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం కూడా గ్యాప్ లేకుండా చాలా బాగా యూస్ అవుతుంది అనమాట ఇవైతే. ఇవి చాలా బాగా యూస్ అవుతుంది. నాకు వచ్చేసి ఇవి చిన్న సైజు 4 వచ్చింది, మీడియం సైజ్ 4 వచ్చింది, అలాగే పెద్ద సైజు వచ్చి 4 వచ్చింది. మొత్తం కలిపి నాకు 12 వచ్చింది అనమాట. చాలా బాగా యూస్ అవుతుంది. నేను కొని కూడా 1.5 ఇయర్ అవుతుంది, ఇప్పటికీ ఒక్కటి కూడా ఇరగకుండా చాలా బాగుంది. ఇవి ఎంత కొన్నాను అనేది చెప్తాను, నోట్ చేసుకోలేదు సో అందుకనేసి. ఇవి నిజంగానే చాలా బాగా యూస్ అవుతుంది. కొనాలనుకుంటే ఇది మాత్రం ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. 89 రూపీస్ పడింది అనమాట. ఇవి 89 రూపీస్కే నేను కొన్నాను, కానీ ఇంకా కూడా నాకు చాలా బాగా యూస్ అవుతుంది. స్నాక్స్ ఓపెన్ చేసి పెట్టేసిన దేనికైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి పూజకు కావాల్సిన దీపాలన్నీ కొన్నాను.
ఇవి మీరు చూసే ఉంటారు. దీపారాధనకి బాగుంటుంది లుక్ అని చెప్పేసి ఇదైతే కొన్నాను నేను. బాగుంది. ఇక్కడ నేను వాటర్ పోసి రోజ్ అంతా పెట్టేస్తాను, ఫ్లవర్స్ పెట్టేస్తాను. ఆ తర్వాత ఇక్కడ దీపాలు పెట్టాను. దీపావళికే కొన్నాను అనుకుంటా. దీపావళి టైంలోనే మేము వరలక్ష్మి వ్రతం మాకైతే లేదు, దీపావళి టైంలో మేము అమ్మవారిని కూర్చోబెడతాము. ఆ టైంలో నాకు ఇది కావాలి అని అనిపించి బాగా నచ్చి ఇది కొన్నాను అనమాట దీపావళి టైంలో. ఇక్కడ దీపాలన్నీ పెట్టుకున్నాం. సూపర్గా వచ్చింది. వచ్చినప్పుడు నేను ఒక వాష్ అయిన తర్వాత ఎలా వచ్చిందంటే తెలుస్తుందా, దీపాలు పెడతాం కదా, నూనె జిడ్డు ఇవన్నీ ఉంటుంది కాబట్టి వాష్ చేసి ఎత్తి పెడతాం కదా. సో వాష్ చేసినప్పుడు ఇలా కలర్ పోయిందనమాట. మిగతా ఎక్కడా కలర్ అయితే పోలేదు, ఈ ప్లేస్లో మాత్రం కలర్ పోయింది. ఎందుకంటే ఇక్కడ దీపాలు మండుతుంది, బ్లాక్గా అయిపోతుంది. ఇవి కొంచెం ఎక్కువగా రబ్ చేసి మనం క్లీన్ చేస్తాం కాబట్టి ఈ ప్లేస్లో మాత్రం కొంచెం కలర్ పోయింది. ఇవైతే బాగానే ఉంది, కాకపోతే లైట్గా కలర్ అయితే పోయింది. మళ్ళీ దీపం పెట్టినామనుకో అది కనిపించదు, అది వేరే విషయం. ఇదైతే నేను 300 కొన్నాను, కానీ లుక్ మాత్రం సూపర్గా ఉంది. దేవుడి ముందర మనం ఇలా దీపాలు పెట్టినప్పుడు నాకు చాలా సాటిస్ఫైడ్గా ఉన్నింది. సో ఇదైతే వర్త్ అనే చెప్తాను. కాకపోతే ఇలా కలర్ మాత్రం పోయింది. మీకు ఓకే అని అనుకుంటే కొనుక్కోండి, లేదంటే కలర్ పోయింది పెట్టుకోవాలా అని అనుకుంటే మాత్రం కొనకండి. ఓకే పర్లేదు అని నాలాగా అనుకుంటే కొనుక్కోవచ్చు అనమాట. సో దీన్ని కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. కొన్నామనుకో ఇక్కడ బ్లాక్గా అవ్వకుండా ఏమన్నా ట్రిక్ చూసి పెట్టుకుని ఆ తర్వాత లైట్గా అలా రబ్ చేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసామనుకో ఇవి మనకి వర్తే, కాకపోతే లైట్గా కలర్ పోయింది, చూసుకోండి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ మిక్సీ జార్లు. నేను ఆల్రెడీ వీడియోస్లో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసి ఉంటాను ఈ మిక్సీ జార్లు ఎలా పనిచేస్తుందని. కాకపోతే ఆ వీడియో చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసం ఇందులో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మిక్సీ జార్లు నాకు వీడియో కోసం కావాలనే కొన్నాను. అదే కాకుండా చిన్న మిక్సీ జార్ నాకు ఇంట్లో పాడైపోయింది, అందుకోసం నాకు మిక్సీ జార్ కానే కావాలని చెప్పేసి ఇదైతే కొన్నాను. కాకపోతే ఇందులో కొంచెం వేసి రుబ్బామనుకో అస్సలు రుబ్బదు, తిరుగుతూనే ఉంటుంది. అదే కాకుండా మనం ఎక్కువ క్వాంటిటీ వేసినా కూడా చాలాసేపు గ్రైండ్ చేయాల్సి వస్తుంది. దీనికి తగినంత వాటర్ పోస్తే మాత్రమే మనకి చాలా బాగా స్మూత్గా గ్రైండ్ చేసి ఇస్తుంది, లేకపోతే ఇవి తిరుగుతూనే ఉంటుంది. మనకి నార్మల్ మిక్సీ జార్లో 5 నిమిషాల్లో పని అవుతుందంటే ఇది ఒక 15 మినిట్స్ పడుతుంది. సేమ్ రెండు కొన్నాను, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. అప్పుడు ఈ మిక్సీ జార్లు ట్రెండ్లో ఉన్నింది కదా, సరే మనం కూడా ట్రెండ్ సెట్ చేసేద్దాము, మనకు కూడా చాలా వ్యూస్ వచ్చేస్తుంది అనే ఒక ఐడియాతో ఈ మిక్సీ జార్లు అయితే కొన్నాను. కాకపోతే ఇవి చాలా వేస్టే. దీనికి తగినంత నీళ్లు పోసి రుబ్బితే మాత్రమే మనకు స్మూత్గా రుబ్బిస్తుంది, లేకుంటే సుడుతూనే ఉంటుంది. దానికి తగినంత నీళ్లు పోసేంత వరకు సుడుతూనే ఉంటుంది. అందుకని ఈ మిక్సీ జార్లు కూడా కొనకండి, వేస్టే. ఇవి వచ్చి 450 అలా కొన్నాను అనమాట. మీకు పైన స్క్రీన్లో చూపిస్తాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏ ఏ ప్రోడక్ట్ కొన్నాను అనేది. ఇలా చూపించినప్పటికైనా అలా అర్థమవుతుంది కదా, అందుకనేసి. నెక్స్ట్ నేను చెప్పడం మర్చిపోయాను, ఈ ఆయిల్ క్యాన్తో పాటు ఇలా ఆయిల్ ఫిల్ చేసే దీన్ని ఏమంటారు, సడన్గా వచ్చేది లేదు పాడు లేదు ఒక్కొక్కసారి పేర్లు, కెనలా ఒక్కోసారి పేరు మర్చిపోతాను, తప్పుగా అనుకోకండి. దీన్ని ఏమంటారు అనేది తప్పకుండా కమెంట్లో తెలిపండి, మర్చిపోయాను, ఫ్లాష్ అవ్వడం లేదు. ఆయిల్ can కొన్నప్పుడు ఇవైతే ఇచ్చారు. ఇవైతే నాకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇది సిలికాను, సో అన్నిటికీ యూస్ అవుతుంది. దీన్ని కాస్త జాగ్రత్తగా యూస్ చేసుకున్నామనుకో మనకి చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా ఫోల్డ్ చేసేవచ్చు, ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. ఇది చెప్పడానికి మర్చిపోయాను. దాంతోపాటు ఈ ఆయిల్ క్యాన్తో పాటు ఇవి కూడా ఇచ్చారు. ఆయిల్ can వర్తో లేదో కానీ ఇది మాత్రం చాలా వర్త్. ఆయిల్ కింద చెందకుండా చాలా బాగా ఫిల్ చేసుకోవచ్చు. ఆయిల్ ఒక్కటే కాదు, మనం వేరే ఏమైనా ఫిల్ చేయాలన్నా కూడా ఇందులో ఫిల్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా బాగా యూస్ అవుతుంది మనకి. ఆయిల్ క్యాన్తో పాటు ఇవి కావాలంటే దీన్ని సపరేట్గా కూడా దొరుకుతుంది అనుకుంటా, దీన్ని మాత్రం తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాల్ స్టాండ్. నాకు కిచెన్లో స్క్రబ్లు అలా కింద పెట్టేసుకుంటూ ఉంటాను, అది ఎప్పుడు చూసినా వెట్గానే ఉంటుంది, డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అక్కడ కిచెన్లో పెట్టడానికి ఇవి తీసాను. కిచెన్లో ప్లస్ బాత్రూంలో పెట్టడానికి ఈ స్టాండ్ అయితే కొన్నాను. కాకపోతే ఇవి నాకు 4 వచ్చిందనమాట. సరేలే మనం కిచెన్ డెకరేషన్కి యూస్ చేసుకుందామని చెప్పేసి ఒకటైతే కిచెన్లో, ఇంకొకటైతే బాత్రూంలో అయితే సెట్ చేసుకున్నాను. ఇవి చాలా బాగా స్ట్రాంగ్గా ఉంది. నేను స్టిక్కర్ పైన ఒట్టించాను. కాకపోతే ఇందులో ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఎక్కువ వెయిట్ పెట్టేసామనుకో అలా తొంగిపోతుంది, వెయిట్ తాగదు. లైట్ వెయిట్ ఉండేది మాత్రమే పెట్టుకోవాలి. ఎక్కువ వెయిట్ షాంపూస్, సోపు వెయిట్గా ఉండే సోప్స్ అలాంటివి పెట్టామనుకో తొంగిపోతుంది, గోడలో కూడా ఎక్కువగా స్టిక్ అవ్వదు. దీన్ని కరెక్ట్గా మనం మెషర్ చేసుకున్న తర్వాతే వాల్లో స్టిక్ చేసుకోవాలి, లేకపోతే వాల్ స్టిక్కర్ కూడా వేస్ట్ అయిపోతుంది. అలాగే నాకు ఒక స్టిక్కర్ అయితే వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండింటికి ఒట్టించాలంటే నాకు ఒక స్టిక్కర్ తక్కువ ఉంది, ఎందుకంటే నేను ఒక స్టిక్కర్ వేస్ట్ చేశాను కాబట్టి నాకు ఒక స్టిక్కర్ అయితే తక్కువైపోయింది. ఇప్పుడు నాకు 3 ఉంది, ఒక్కటి మాత్రమే ఒట్టించగలను. కొన్ని రోజులు ఆగి ఆ తర్వాత ఆర్డర్ పెట్టి ఒట్టిద్దామని చెప్పేసి దీన్ని అయితే ఇప్పటికీ ప్రస్తుతానికి పక్కన పెట్టున్నాను. కిచెన్లో నేను స్క్రబ్లు, లిక్విడ్ పెట్టుకున్నాను. అవి కూడా స్టిక్కర్ పైన ఒట్టించాను కాబట్టి, అది కాకుండా లిక్విడ్ కొంచెం వెయిట్ కాబట్టి ముందుకి సాగిపోతుంది.
ఓన్లీ స్క్రబ్లు మాత్రం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. వెయిట్గా ఉండే పెట్టాలంటే కొంచెం కష్టం. లేదా డెకరేషన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. కిచెన్ కొంచెం లుక్ మారుద్దాం, డెకరేషన్ ఐటమ్ వెయిట్ లెస్గా ఉండే పెట్టుకుందాం అని అనుకుంటే ఇవి తీసి యూస్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం క్వాలిటీ బాగానే వచ్చింది, మరీ అంత బ్యాడ్ ఏం కాదు, బాగానే వచ్చింది. ఇవి 140 అలా కొన్నాను అనమాట నేను. 4 వచ్చింది 140కి. ఆఫర్లు ఉండేటప్పుడు చూసి కొనుక్కున్నామంటే మనకి మంచి ప్రైస్కే దొరుకుతుంది. ఇవి చూడటానికి లుక్ కూడా బాగుంది, కాకపోతే వెయిట్ పెట్టను మాదు, అదొకటి మైనస్ పాయింట్. ఇక ఇది మొన్న మొన్ననే చెప్పాను కదా, కొన్నప్పుడే నాకు డిసప్పాయింట్ అయిపోయింది. కాకపోతే నేను వాష్ చేసేసాను కాబట్టి రిటర్న్ ఇవ్వలేదని చెప్పాను. నేను 8 బాక్సెస్ కొన్నాను. ఇందులో నాకు 4 బాక్సెస్ బాగా లిడ్ క్లోజ్ అవుతుంది, తెలుస్తుందా? బాగానే లిడ్ క్లోజ్ అవుతుంది. కానీ మిగతా 4 బాక్సెస్ ఉంది కదా, తెలుస్తుంది కదా, ఇలా ఓపెన్లోనే ఉంటుంది. నేను ఎంత ప్రెస్ చేసినా అస్సలు క్లోజ్ అవ్వదు. నీ మాట నేను ఎక్కడ వినేది అనేలాగా అస్సలు క్లోజ్ అవ్వడం లేదనమాట. 4 అయితే ఇలా కొంచెం క్లోజ్ అవ్వనే అవ్వదు, 4 అయితే బాగా క్లోజ్ అయింది. నేను 8 కొన్నాను. ఎందుకు రిటర్న్ ఇవ్వలేదు అన్నది మీరు ఆ వీడియోలో చూసేయండి. ఆల్రెడీ వాష్ చేసేసాను అనే ఒక్క రీజన్తోనే నేను అది రిటర్న్ ఇవ్వలేదు. ఆ వీడియో చూసి కూడా ఏం ప్రయోజనం. ఆ తర్వాత ఇందులో ఎక్కువ రోజులు కూరగాయలు కూడా నిల్వ ఉండడం లేదు. ఇందులో చెప్తారు కదా, ఆవిరి పట్టిన ఆవిరిలా పడుతుంది. ఆ ఆవిరి నీళ్ళంతా కూడా ఇలా వచ్చేస్తుంది, కింద వచ్చేస్తుంది. కాకపోతే మనకి 10 డేస్ ఉండే కూరగాయలు కూడా ఇందులో 1 వీక్ కూడా ఉండడం లేదు. ఇలా ఫంగస్ వచ్చినలాగా అయిపోతూ ఉంటుంది. తెలుస్తుందా? వైట్ వైట్గా ఇలా ఫంగస్ వచ్చినలాగా అయిపోతుంది అనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడానికి ఈ బాక్సెస్ వేస్ట్. కాకపోతే ఫ్రిడ్జ్ ఆర్గనైజ్గా ఉంది. తెరిచిన వెంటనే ప్లాస్టిక్ కవర్తో నిండిపోకుండా ఇలా ప్లాస్టిక్ డబ్బాలతో నీట్గా ఉందన్నమాట. ఇది మాత్రం ఒక మైనస్, కూరగాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం లేదు. అది ఎందుకు చెప్తారో తెలియదు. రివ్యూలో చాలా రోజుల వరకు కూరగాయలు నిల్వ ఉంటుంది, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉంటారు. నిజమే, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. కాకపోతే కూరగాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం లేదు. ఇది కొనుక్కుని వచ్చి వారం కూడా అవ్వలేదు. చూడు ఎంతలా ఫంగస్ పట్టేసిందో. దీన్ని ఎలా యూస్ చేస్తామో ఇది చూపించాలని ఇందులోనే పెట్టాను అనమాట.
అంతే ఇక ఈ వీడియో చూసారు కదా, ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఇలా యూస్ అవుతుందన్నమాట. ఇందులో కొన్ని ప్లస్ ఉంది, కొన్ని మైనస్ కూడా ఉంది. మొత్తమే నేను ప్రోడక్ట్స్ మొత్తమే వేస్ట్ అని అయితే నేను చెప్పడం లేదు. కొనిన ప్రోడక్ట్ని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని బాగాలేకపోతే వెంటనే రిటర్న్ చేసేయండి. నేను చేసే పెద్ద తప్పే అదే. అది ఎందుకో మరి నాకు రిటర్న్ ఇవ్వడానికే మనసు రాదు. ఇది వెంటనే రిటర్న్ ఇచ్చేసి ఉండొచ్చు. ఇప్పటికి కూడా నేను రిగ్రెట్ అవుతూనే ఉన్నాను, ఎందుకు రిటర్న్ ఇవ్వలేదురా బాబు అనేసి. ఎందుకంటే ఇలా ప్రెస్ చేస్తూనే ఉంటూ ఉండలేం కదా, ప్రెస్ చేస్తూనే ఉన్నాను. అప్పటికి కూడా అది ఓపెన్ అయిపోతూనే ఉంది. నేను కొనిన ప్రోడక్ట్లోకంతా నేను వేస్ట్ అని అనుకునేది ఇదొకటి, ప్లస్ ఇవన్నమాట మిక్సీ జార్లు. చాలా టైం తీసుకుంటుంది ఈ రెండు ప్రోడక్ట్లే. ఇవి కూడా పర్లేదు, నేను మసాలా ఐటమ్స్ అవన్నీ స్టోర్ చేసుకుంటున్నాను, గ్లాసే కాబట్టి నాకు సాటిస్ఫైడే. ఇవి కూడా పర్లేదు. కొనిన దాంట్లోకే నాకు ఈ రెండు ప్రోడక్ట్లు మాత్రం కొంచెం వేస్ట్ ఆఫ్ మనీ అని అనిపించింది. దీనికి ఎంత పడిందని చెప్పలేదు కదా, నేను చూసి స్క్రీన్ పైన వేసేస్తాను, సారీ చెప్పలేదు. ఇక ప్రోడక్ట్లన్నీ చూసేశారు కదా, మరి మీకు ఈ వీడియో నచ్చిందా లేదన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. ఒకే ఒక్కటైనా మీకు యూస్ఫుల్ అయి ఉంటుంది కదా, ఆ ఒక్క ప్రోడక్ట్ ఏదన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. ఈ ప్రోడక్ట్ ఇలా యూస్ అవుతుందని తెలిస్తే మీరు మీషోలో కొనుక్కోవచ్చు కదా, కొనుక్కోవాలా వద్దా అన్నది మీ డిసిషన్. నేనైతే ఏది దాచిపెట్టకుండా మీతో ఓపెన్గా చెప్పేశాను అనమాట. ఇది కరెక్ట్గా ఇలాగా యూస్ అవుతుంది అని నాకు నా అనుభవంలో యూస్ అయిన టిప్స్ అన్నీ మీకు చెప్పేశాను. ఇకపైన మీ ఇష్టం, ఇది కొనచ్చా కొనకూడదని మీరే డిసైడ్ అవ్వాలన్నమాట. ఇక వీడియో అయితే ఎండ్ చేసేద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, పక్కనుండే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకుండా చేసేయండి. Thank you for watching. వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేయొచ్చు కదా. Thank you so much. Bye bye.